Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వియత్నాంలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. తెలంగాణ విద్యార్థి మృతి చెందాడు. బైక్పై వేగంగా వెళుతూ గోడని ఢీకొట్టడంతో మృతి చెందాడు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్కు చెందిన ఇరవై ఒక్కేళ్ల అర్షిద్ అశ్రిత్ వియత్నాంలో ఎంబీబీఎస్ చదువుతున్నాడు. కాగజ్నగర్ పట్టణంలోని మార్కెట్ ఏరియాలో బట్టల వ్యాపారి అర్షిద్ అర్జున్ ప్రతిమా దంపతులకు కుమారుడు అర్షిద్ అశ్రిత్. అర్జున్కు ఇద్దరు సంతానం. పెద్ద కుమారుడు వియత్నాంలో ఎంబీబీఎస్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నాడు. వియత్నాంలోని తన ఇంటి నుంచి టూ వీలర్పై వెళ్తుండగా అదుపు తప్పి గోడను ఢీకొట్టి అక్కడికక్కడే మృతి చెందినట్లు కుటుంబీకులు తెలిపారు. నిన్న తెల్లవారుజామున స్నేహితుడితో వన్ ఫిఫ్టీ సీసీ బైక్పై వెళ్తూ అతి వేగంగా ఒక ఇంటి గోడను ఢీకొట్టాడు అశ్రిత్. అశ్రిత్ మరణ వార్త తెలుసుకున్న కుటుంబీకులు హుటాహుటిన వియత్నాం వెళ్లేందుకు హైదరాబాద్కు చేరుకున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.